Welcome to our channel. సూర్యగ్రహ సంచార స్థితిగతుల కారణంగా ఈ రోజు నుంచి ఈ రాశుల వారికి అద్భుతాలు సృష్టించబోతూ ఉన్నారు. సూర్యభగవానుడు తన రాశి చక్రాన్ని మార్చుకోవడం వల్ల ఈ రాశుల వారికి అదృష్టం ప్రకాశిస్తుంది. మరికొన్ని రాశుల వారి సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. జ్యోతిష శాస్త్రంలో సూర్యభగవానుడికి ప్రత్యేక స్థానం ఉంది. నిర్దిష్ట సమయం తర్వాత గ్రహాలు తమ రాశి చక్రాన్ని మార్చుకుంటూ ఉంటాయి. సూర్యుడు తన రాశి చక్రాన్ని మార్చుకుంటారు. దీని ప్రభావం కొన్ని రాశుల వారికి అద్భుతంగా కలిసి రాబోతూ ఉంది. సూర్యదేవ దేవుడు అన్ని గ్రహాలకు రాజు అంటారు. సూర్యుడు ప్రతి నెల రాశిచక్రాన్ని మారుస్తూ ఉంటాడు. ఈ రోజు సూర్యుడు ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి ప్రవేశిస్తాడు. ఇది సూర్యునికి వృశ్చికం ధనుసు రాశిలోనికి ప్రవేశిస్తాడు. జనవరి పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు సూర్యుడు ఇదే రాశిలో ఉంటాడు. ధనుసు రాశిలోనికి సూర్యుడి ప్రవేశం వల్ల కొన్ని రాశుల వారికి అదృష్టం ప్రకాశించబోతూ ఉంది. అలాగే మరికొన్ని రాశుల వారికి అశుభ ఫలితాలు ఎదుర్కోబోతూ ఉన్నాయి. ఈ యొక్క జాతకుల రాశిలో మీ రాశి ఉందో లేదో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోనైతే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. జ్యోతిష శాస్త్ర నిపుణులు చెప్పిన దాని ప్రకారం డిసెంబర్ పదహారున ధనుసు రాశిలోనికి సంచరించబోతూ ఉన్నాడు సూర్య భగవానుడు. బృహస్పతి మేషరాశిలో సంచరించడంతో రాజలక్షణ రాజయోగం ఏర్పడుతుంది. దీని ప్రభావం ఐదు రాశుల వారిపై ఉంటుంది. ఈ యొక్క రాజలక్షణ రాజయోగం ఏ వ్యక్తికైనా సరే పేదవాడి నుంచి ఒక్కసారిగా రాజుగా మార్చుతూ ఉంటుంది. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల రాశి చక్రాలను మార్చడం చాలా ముఖ్యమైనదిగా పరిగణిస్తారు. హిందూ క్యాలెండర్ ప్రకారం సూర్యుడు డిసెంబర్ పదహారున ధనుసు రాశిలోనికి ప్రవేశిస్తాడు. చాలా సంవత్సరాల తర్వాత ధనుసు రాశిలో సూర్యుని సంచారం కారణంగా అద్భుతమైనటువంటి యొక్క యోగం సృష్టించబడింది. ముఖ్యంగా జ్యోతిష శాస్త్ర ప్రకారం సూర్యుడు ధనుసు రాశిలో సంచరిస్తున్నప్పుడు ఇప్పటికే మేషరాశిలో బృహస్పతి సూర్యుడు చూస్తున్నాడు. సూర్యునిపై బృహస్పతి యొక్క శుభ అంశము సూర్యునితో బృహస్పతి పేరున పంచమ యోగం ఉండటం వలన రాజలక్షణ రాజయోగము ఏర్పడిపోతూ ఉంది. జ్యోతిష్యులు చెప్పిన దాని ప్రకారం డిసెంబర్ పదహారున ధనుసు రాశిలో సంచరిస్తూ ఉన్నాడు. కుజుడు మేషరాశిలో సంచరించడంతో రాజలక్షణ రాజయోగం ఏర్పడుతుంది. అయితే ఈ యొక్క సంచార సమయంలో మేషరాశిలో బృహస్పతి కూడా తొమ్మిదవ స్థానం ధనుసు రాశిలో సూర్యుని చూస్తాడు. దీనివల్ల చాలా ఏళ్ల తర్వాత అద్భుతమైనటువంటి కాంబినేషన్ రాబోతుంది ఈ యొక్క రాజయోగం ప్రాప్తించడానికి. మరి అదృష్టం పట్టబోతున్న మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ముఖ్యంగా ఈ యొక్క మేషరాశి వారి యొక్క సూర్యగ్రహ సంచారం వలన తమ యొక్క కెరీర్లో ఆశించినటువంటి ఎన్నో ఫలితాలను సాధిస్తారు. సమాజంలో గౌరవ మర్యాదలను పొందుతారు. చాలా కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ పూర్తి చేసేస్తారు. వైవాహిక జీవితం ఎంతో అద్భుతంగా మధురానుభూతంగా ఉంటుంది. పదవులు, పేరు ప్రతిష్టలు మారుమోగిపోతూ ఉన్నాయి. ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత కాలంగా చెప్పుకోవచ్చు. ఈ యొక్క సూర్యగ్రహ సంచారం వీరి కెరీర్లోనే గొప్ప యోగంగా నిలిచిపోబోతూ ఉంది. అన్ని రంగాల వారికి కూడా ఊహకందనటువంటి ఎన్నో విజయాలు రాబోతూ ఉన్నాయి. ఉద్యోగులకు, వ్యాపారులకు కూడా పురోగతి లభిస్తుంది. ముఖ్యంగా సమాజంలో మీకు గౌరవము దక్కుతుంది.
ఎన్నికలకు సంబంధించి ఏదైనా నిర్ణయం తీసుకోవాలని అనుకుంటే గ్రహాల యొక్క పరిస్థితులన్నీ కూడా మీకు ఎంతో అనుకూలంగానే కనిపిస్తూ ఉన్నాయి. ఎన్నికలకు సంబంధించి ఏదైనా నిర్ణయం తీసుకోవాలనుకుంటే గ్రహాల పరిస్థితులు ఎంతో అనుకూలంగా అద్భుతంగా ఉన్నాయి. ఆర్థిక పరంగా కూడా పరిస్థితులు బలంగా ఉంటాయి. ఆధ్యాత్మిక రంగాల పట్ల కూడా ఆసక్తి అనేది పెరుగుతూ ఉంటుంది. మీరు ఎన్నో ప్రశంసలను అందుకుంటారు. ముఖ్యంగా అద్భుతమైనటువంటి కాలం మీ ముందు ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అదృష్టం పట్టబోతున్నటువంటి తర్వాత రాశివారు మిథున రాశివారు. ఈ మిథున రాశి వారికి రాజు వంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. వైవాహిక జీవితంలో మాధుర్యం ఉంటుంది. కుటుంబ సంబంధాలు మునుపటి కంటే దృఢంగా ఉంటాయి. కుటుంబంలో సమయం గడపడానికి అవకాశం ఉంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలపై కూడా ఆసక్తిని చూపుతూ ఉంటారు. ఆసక్తి కూడా పెరుగుతూ ఉంటుంది. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకునేటువంటి తరుణం వచ్చింది. ఈ యొక్క మిథున రాశి జాతకులకు కాలానికి అనుగుణంగా మీ యొక్క డెసిషన్స్ కూడా మార్చుకుని దానిలో విజయాలను సాధిస్తారు. ఆదాయ వనరులు విపరీతంగా పెరుగుతాయి. బకాయిలు అన్నీ తిరిగి వస్తాయి. మీ యొక్క సీనియర్ కుటుంబ సభ్యుల సోదరుల నుంచి కూడా మద్దతు లభిస్తూ ఉంటుంది. పోటీ పరీక్షలకు హాజరయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఈ సమయం మంచిగా ఉంటుంది. విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నించే వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. మానసికమైనటువంటి ఆందోళన ఎదురైనా సరే వాటన్నిటినీ కూడా అధిగమించి ముందుకు వెళ్ళబోతూ ఉన్నారు. ఈ మిథున రాశి వారికి రాబోయేటటువంటి కాలం గొప్పగానే ఉండబోతుందని పండితులు తెలియచేస్తూ ఉన్నారు. ఈ రాశి వారికి ఈ యొక్క సూర్యగ్రహ సంచారం ఎన్నెన్నో రాజయోగ పరిణామాలను ఇవ్వబోతుంది. తరువాత రాశి మీనరాశి వారు. మీనరాశి వారికి ఈ యొక్క రాజలక్షణ రాజయోగం వలన ఏడాది పొడవునా ధనానికి ఏ విధమైనటువంటి లోటు ఉండదు. కొత్త ప్రణాళికలు వేసే వ్యక్తులు మంచి ఫలితాలను పొందుతారు. పనిచేసే వ్యక్తుల ద్వారా సీనియర్ల నుంచి కూడా మద్దతు దొరుకుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. చాలా కాలంగా కూడా పెండింగ్లో ఉండిపోయినటువంటి ప్రతి పని కూడా మీరు పూర్తి చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. మీనరాశి వారికి చాలా కాలం నుంచి కూడా సరైనటువంటి విజయాలు లేక నిరుత్సాహంతో ఉన్నటువంటి యొక్క మీనరాశి జాతకులకు ఈ సంవత్సరం చివరిలో వచ్చే యొక్క సూర్యగ్రహ సంచారం అరుదైనటువంటి యోగాలను ఇవ్వబోతుందని పండితులు తెలియచేస్తూ ఉన్నారు. మంచి విజయాలు సాధిస్తారు. పెండింగ్లో ఉన్న ప్రతి పని పూర్తి చేసేస్తారు. శుభకార్యాలు కూడా నిర్వహించబోతూ ఉన్నారు. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. ఈ గ్రహ సంచారంలో మార్పుడు వలన ఒత్తిడి తగ్గుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. చాలా కాలం పాటు ఇచ్చిన డబ్బు తిరిగి వస్తుంది. మీ ఆస్తికి సంబంధించి వివాదాలన్నీ పరిష్కారం అవుతాయి. ఇల్లు లేదా వాహనాల్ని కొనుగోలు చేయడానికి అనుకూలంగా ఉంటుంది. వైవాహిక జీవితంలో ప్రతికూలంగా ఉంటుంది. అవివాహితులకు వివాహ సంబంధాలు కుదురుతాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి కెరీర్ మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. కెరీర్లో ఏవైతే ఒడిదుడుకులు ఉన్నాయో అవన్నీ కూడా సమసిపోతాయి. అన్ని రంగాల వారికి కూడా విజయం లభించే అవకాశం ఉంది. ఆధ్యాత్మిక రంగంలో పురోగతి ఉంటుంది. భూమి ఆస్తులకు సంబంధించిన సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి.
కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకుని ఎన్నో విజయాల దిశగా మీరు అడుగులనేది వెయ్యబోతూ ఉన్నారు. పురోగతిని సాధిస్తారు. భూమి ఆస్తులకు సంబంధించి సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. కోర్టు కేసుల్లో కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకుని గ్రహ సంచారాలన్నీ కూడా ఎన్నో విజయాలు మీకు రాబోతూ ఉన్నాయి. ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడతారు. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఏర్పడిన ప్రతి పరిచయం కూడా మీకు ఉన్నతంగానే ఉంటుంది. వైవాహిక జీవిత పరంగా అద్భుతంగా ఉంటుంది. ఎన్నో సాధించాలనేటువంటి తపనతో ముందుకు వెళ్తారు. ఈ సూర్య భగవానుడి యొక్క అనుగ్రహంతో మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు చేసేటటువంటి ప్రతి ప్రయత్నం కూడా మంచి ఫలితాలు ఇస్తుంది. కుటుంబంలో శుభకార్యాలు చూస్తారు. కొత్త అతిథులు రాకతో వాతావరణం కూడా ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. ఆందోళనలన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా సామరస్యపూర్వకంగా అన్నీ కూడా పరిష్కరించుకోబోతున్నారని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి ధనుసు రాశి వారు. ధనుసు రాశి వారికి కొత్త సంవత్సరం కొత్త ఆశలు కలిగిస్తూ ఉంటుంది. పెట్టుబడి పెట్టే వ్యక్తులు కూడా మంచి ఫలితాలను పొందబోతూ ఉన్నారు. కుటుంబంలో సౌకర్యాలు పెరగడానికి చాలా కష్టపడి ఉంటారు. కొత్త ఆదాయం రావడానికి కూడా అవకాశం ఉంది. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. ఈ ధనుసు రాశి వారికి ఇది ఒక నూతన ఉత్తేజమైనటువంటి యోగంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు. కుటుంబ ఆందోళనలన్నీ కూడా తొలగిపోతాయి. కొత్త వ్యక్తులతో పరిచయాలన్నీ కూడా మిమ్మల్ని ముందడుగు వేస్తారు. వైవాహిక జీవితం మధురానుభూతిగా ఉండబోతుంది. అన్ని విషయాల్లో కూడా మీరు ఎంతో అద్భుతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. కుటుంబంలో ఉన్నటువంటి ఒడిదుడుకులు అన్నీ కూడా సమసిపోయి మీకంటూ ఒక గుర్తి గుర్తింపును ఏర్పాటు చేసుకోబోతూ ఉన్నారు. ధనుసు రాశి జాతకులకు కెరీర్లో గొప్ప అవకాశాలు అయితే రాబోతూ ఉన్నాయి. మీ ఆధ్యాత్మిక రంగంలో కూడా చింతనలన్నీ తొలగిపోతాయి. కోర్టు కేసుల్లో మీకు అనుకూలంగా ఉంటుంది. భూమి ఆస్తులకు సంబంధించినటువంటి సమస్యలు ఏవైతే గత కొద్ది కాలంగా పెండింగ్లో ఉన్నాయో అవన్నీ కూడా మీకు అనుకూలంగా మారబోతూ ఉన్నాయి. తరువాత రాశి సింహరాశి వారు. ఈ రాశి వారికి రాజయోగం ఏర్పడటం వలన విపరీతమైన ప్రయోజనాలు కలుగుతాయి. వ్యాపారంలో అభివృద్ధి ఉంటుంది. కెరీర్లో విజయానికి అర్హులు అవుతారు. రోగాలతో బాధపడే వారికి త్వరలోనే రోగాల నుంచి ఉపశమనం కలుగుతుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. ప్రభుత్వ ఉద్యోగం విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. అన్ని విధాలుగా కూడా వీరికి అద్భుతమైనటువంటి అవకాశాలు రాబోతున్నాయని పండితులు తెలియచేస్తూ ఉన్నారు. ఏదైతే సాధించాలనుకున్నారో అవి తప్పకుండా సాధించే తీరుతారని పండితులు తెలియచేస్తూ ఉన్నారు. ఈ సింహరాశి జాతకులకు ఉత్తేజంగా ముంద ముందడుగు వేయబోతూ ఉన్నారు. సింహం గద్దించినట్లుగా ముందడుగు వేస్తారు. కుటుంబ కలహాలన్నీ కూడా తొలగిపోతాయి. పూర్వీకుల యొక్క ఆస్తి కలిసి వస్తుంది. ఈ యొక్క ఐదు రాశుల వారికి కూడా సూర్యగ్రహ సంచారం మీకు అద్భుతంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.